Welcome to KL TV.
జై గురుదత్త. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామండి. భర్త ఆదాయం రెట్టింపు కావాలంటే భార్య చేయాల్సిన పనులు. భర్త ఆదాయం రెట్టింపు కావాలి అంటే భార్య తప్పకుండా చేయవలసిన 10 ముఖ్యమైన పనుల గురించి తెలుసుకుందాము. లక్ష్మీదేవి మీ ఇంట్లో పీట వేసి కూర్చుంటుంది. భర్త ఆదాయం రెట్టింపు కావాలి అంటే భార్య చేయాల్సిన తప్పకుండా పనులు ఇవే. ఏ భార్య అయితే ఈ పనులు తూచ తప్పకుండా పాటిస్తుందో వారింట్లో లక్ష్మీదేవి పీట వేసి కూర్చుంటుంది అని తాళపత్ర నిధి అని ఋషులు చెప్పారు. భార్య ఎప్పుడైనా సరే భర్త మంచి కోరుకుంటుంది. అలా భర్త మంచి కోరుకునే భార్యలంతా ఈ నియమాలను పాటిస్తే తప్పకుండా భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుంది. భర్తకు అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. ఇంట్లో ధనం మిగలాలి అన్నా, ఆర్థిక సమస్యలు పోవాలి అన్నా భర్త సంపాదన పెరగాలి. స్త్రీలు కొన్ని తప్పులను అస్సలు చేయకూడదు. కొన్ని నియమాలను పాటించాలి. అవి తాళపత్ర గ్రంథాలలో చెప్పారు. మరి ఆ నియమాలు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఎక్కడ స్కిప్ చేయకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. భర్త సంపాదన విపరీతంగా పెరగాలి అంటే భర్త ఇంటి నుండి వెళ్ళిన ఒక ముహూర్త కాలం పాటు బట్టలు ఉతకకూడదు. అంటే మీ భర్త ఆఫీసుకు కాను లేదా వ్యాపార స్థలానికి కావచ్చు. అంటే మీ భర్త ఆఫీసు స్థలానికి వెళ్ళిన తర్వాత ఒక ముహూర్త కాలం పాటు బట్టలు ఉతకకూడదు. ముహూర్త కాలం అంటే ఒక గంట పాటు. కనుక భర్త బయటికి వెళ్ళిన తర్వాత గంట వరకు బట్టలు ఉతకకూడదు. అలాగే ఇంట్లో నుండి ఏ పని మీద బయటకి వెళ్ళినా వెంటనే ఇల్లు ఊడవకూడదు. చెత్త ఇంటి బయట వేయకూడదు. కొంతమంది స్త్రీలు భర్త ఆఫీసుకు వెళ్ళిన వెంటనే ఇంట్లో ఉన్న చెత్త అంతా తుడిచి డస్ట్బిన్లో వేస్తారు. కానీ అలా కూడా చేయకూడదని శాస్త్రోక్తంగా చెప్పింది. అలా కాదని భర్త వెళ్ళిన వెంటనే ఇల్లు తుడిస్తే భర్త సంపాదన పెరగదు, తగ్గిపోతుంది. కాబట్టి భర్త బయటికి వెళ్ళిన తర్వాత ఒక గంట పాటు చెత్త ఊడవకూడదు. స్త్రీలందరూ కూడా ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకోండి.
గంట తర్వాత ఇల్లు ఊడ్చుకోవచ్చు. లేదు అంటే భర్త వెళ్ళక ముందే ఈ పనులన్నీ కూడా చేసుకోవచ్చు. భార్య ప్రతిరోజు ముఖానికి పసుపు రాసుకోవాలి, కాళ్ళకి కూడా పసుపు రాసుకోవాలి. ప్రతిరోజు కాకపోయినా శుక్రవారం, మంగళవారం రాసుకోవాలి ఖచ్చితంగా పసుపు. పసుపులో యాంటీబయాటిక్ ఉండడం వల్ల ఎటువంటి క్రిములు దరిచేరనివ్వదు. ముఖానికి పసుపు రాసుకోవడం వలన ముఖానికి మొటాలు కూడా రావు, ముఖం కాంతివంతంగా ఉంటుంది. అలాగే భర్త బాగుండాలి అంటే స్త్రీలు తప్పకుండా పాపిట్లో కుంకుమని ధరించాలి. చాలామంది ఆడవాళ్ళు కుంకుమ బొట్టు పెట్టుకుంటారు కానీ పాపిట్లో కుంకుమని ధరించరు. కేవలం పెద్ద ముత్తైదులు మాత్రమే పాపిట్లో ధరించాలి అనుకుంటారు. అలా అనుకోకూడదు. పెళ్ళైన ప్రతి ఒక్క స్త్రీ కూడా పాపిట్లో కుంకుమ తప్పకుండా ధరించాలి. లక్ష్మీదేవి స్థానాలలో పాపిటి కూడా ఒక స్థానము. స్త్రీలు ఖచ్చితంగా పాపటిలో కుంకుమ ధరించాలి. చాలామంది ఆడవాళ్ళు కుంకుమ బొట్లు పెట్టుకుంటారు కానీ పాపిట్లో కుంకుమ ధరించరు. కేవలం ముత్తైదులు మాత్రమే పెట్టుకోవాలి అని అనుకుంటారు. అలా అనుకోవడం తప్పు. పెళ్ళైన ప్రతి స్త్రీ కూడా పాపిట్లో కుంకుమని తప్పనిసరిగా ధరించాలి. లక్ష్మీదేవి స్థానాలలో ఒక స్థానంగా పాపిట స్థానం. స్త్రీలు ఖచ్చితంగా పాపిట్లో కుంకుమని ధరించాలి. అలాగే భర్త బాగుండాలి అని అంటే స్త్రీలు చేతికి తప్పకుండా మట్టి గాజులు ధరించాలి. అలాగే స్త్రీలు తలలో పువ్వులు ధరించాలి. గులాబీ పూలు, మల్లెపూలు, చామంతి పూలు, ఏదో ఒక పువ్వులు పెట్టుకోవాలి. అలాగే భర్త బాగుండాలి అంటే స్త్రీలు ఎప్పుడు మంగళసూత్రం వేసుకోవాలి. అలాగే కాళ్ళకు మెట్లు పెట్టుకోవాలి. కొంతమంది స్త్రీలు చదువుకుని ఉన్న వాళ్ళు అది తీసి హ్యాంగ్ చేస్తారు. అది తప్పు. ఎందుకు అంటే అలా అది అమంగళం, శాస్త్రోత్వంగా అది లేదు. బంగారం కరిగిపోతుందనో లేకపోతే ఇంకేమన్నా ఇట్లా వాళ్ళకి నైట్ పూట ఉడకబోస్తుందనో అలా తీసేస్తారు. అది చాలా తప్పు, తీయకూడదు. ఇలా పంచమంగళాలు ధరించాలి. ఇంటి క్షేమం కోరుకునే స్త్రీలు సంధ్యాకాలంలో నిద్రించకూడదు. ఉదయం 6 గంటల నుండి ఉదయం 7 గంటల వరకు ఉండే కాలాన్ని, అలాగే సాయంత్రం 6 గంటల నుండి 7 గంటల మధ్యలో ఉండే సంధ్యాకాలం అంటారు. ఈ కాలంలో పొరపాటుగా కూడా స్త్రీలు నిద్రించకూడదు. ఇది సంధ్యాకాలము 6 నుండి 7 గంటల వరకు. స్త్రీని గృహలక్ష్మి అని కూడా పిలుస్తారు. స్త్రీలే కాదు, ఈ సమయంలో ఎవరు కూడా నిద్రించకూడదు. పూర్వకాలంలో చక్కగా ఉదయం 6 గంటలకు నిద్రకు లేచేవారు. వాళ్ళకి ఎటువంటి ఆర్థిక సమస్యలు లేకుండా ఆనందంగా ఉండేవారు. అలాగే భర్త సంపాదన పెరగాలి అంటే స్త్రీలు ప్రతిరోజు వంట చేసిన తర్వాత 2 మెతుకులు అన్నాన్ని తీసుకొని దానికి ఒక చుక్క నెయ్యి కలిపి ఆ అగ్నిదేవుడికి ఆజ్ఞతకి ఆహుతి ఇవ్వాలి, అగ్నిదేవుడికి సమర్పించాలి. ఇలా చేస్తే విఘ్నేశ్వరుడు పరిపూర్ణ అనుగ్రహణంతో ఐశ్వర్యం లభిస్తుంది. కేవలం 2 మెతుకులు సమర్పించండి. 2 మెతుకులు సమర్పిస్తే లక్ష్మీదేవి ఎల్లవేళలా ఇంట్లోనే ఉంటుంది. అదేవిధంగా భర్త మంగళవారం, ఆదివారం, శుక్రవారం రోజుల్లో క్షౌరం చూడడానికి వెళ్తుంటే, శుక్రవారం, ఆదివారం, మంగళవారం భర్త క్షౌరం చేసుకోవడానికి వెళ్తుంటే ఆ రోజుల్లో వెళ్ళకూడదు అని భార్య చెప్పాలి. ఎందుకంటే కొంతమంది పురుషులకి తెలిసి ఉండదు. స్త్రీలు అయితే ఆధ్యాత్మిక విషయాలు తెలిసే ఉంటాయి కదా, మీ భర్తకు ఈ విషయాలు చెప్పండి. అదేవిధంగా ఆదివారం, మంగళవారం, శుక్రవారం రోజుల్లో మీ భర్త తెలియక గోర్లు కత్తిరిస్తే ఆ రోజు గోర్లు కత్తిరియద్దు అని చెప్పండి. భర్త ఒక్కసారి ధరించిన విడిచిన బట్టలను మళ్ళీ ధరించకూడదు. ఎందుకు అంటే విడిచిన బట్టలు ఉతకకుండా అవి మళ్ళీ ధరించకూడదు. అలా ధరిస్తే కానీ లక్ష్మీదేవి మీ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. మీ భర్త విడిచిన బట్టలని నీటిలో అన్నా సబ్బు అన్నా సర్ఫ్లో అన్నా జాడించి ఎండలో ఆరవేసి అలాగే మీ భర్తకి ఇవ్వండి. అలా కాకుండా మురికి బట్టలు మళ్ళీ మళ్ళీ ధరిస్తే అస్సలు ఊకోవద్దు. లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి ఈ విషయాన్ని మహాభారతంలో కూడా చెప్పారు. అలాగే భర్త సంపాదన పెరగాలి అంటే స్త్రీలు లక్ష్మీదేవిని ఖచ్చితంగా ఆరాధించాలి. ఉదయం సాయంత్రం 2 పూటల లక్ష్మీదేవిని ఆరాధించండి. చక్కగా దీపంలో ఆవు నెయ్యి, నువ్వుల నూనె పోసి మంచిగా దీపం వెలిగించండి. గులాబీ పువ్వులు, మందార పువ్వులు, చామంతి పువ్వులు తామర పువ్వులు, ఎండి ఖర్జూరాలు అమ్మవారికి నివేదన ఇవ్వండి. ఆ తర్వాత తప్పకుండా కనకధార సూత్రం, శ్రీ సూత్రం ఖచ్చితంగా చదవండి. ప్రతి శుక్రవారం శ్రీ సూత్రం, కనకధార సూత్రం చదవడం ప్రారంభించారంటే అతి కొద్ది కాలంలోనే ఇంట్లోకి అష్టైశ్వర్యాలు, సకల సంపదలు వస్తాయి. ఇది పరమ సత్యం. ఎవరైతే ప్రతి శుక్రవారం కనకధార సూత్రం చదువుతారో వారు కుబేరులతో సరి సమానంగా తూగుతారు అని, అందరు సంపదలు పొందుతారు అని జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు చెప్పారు. ప్రతి శుక్రవారం రోజు కనకధార స్తోత్రం చదవండి. అమ్మవారికి ఖర్జూరం నైవేద్యంగా పెట్టండి. ఆ ఖర్జూరాలు పెడతారు కదా, ఆ ఖర్జూరాలని పూజ అయిన తర్వాత తీసి ఒక డబ్బాలో దాచిపెట్టండి. మీ భర్త ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు చక్కగా కుంకుమ బొట్టు పెట్టి ఒక ఖర్జూరాన్ని చేతిలో పెట్టి తినమని చెప్పండి. ఆయన తిన్న తర్వాత ఒక గ్లాస్ మంచినీళ్ళు ఇచ్చి చిరునవ్వు నవ్వుతూ క్షేమంగా వెళ్ళి లాభంగా రాండి అనని సాగనంపండి. ఇలా చేసినట్లయితే లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా ఇంట్లోనే ఉంటుంది. ప్రతి శుక్రవారం అమ్మవారిని పూజ చేసేటప్పుడు తల్లి నా భర్తకు ఆయురారోగ్యాలు ప్రసాదించమని, అలాగే నా భర్త సంపాదనని రెట్టింపు అయ్యేటట్టుగా చెయ్యి తల్లి అని, తల్లి ఆయనకి అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని ప్రసాదించు తల్లి అమ్మవారిని ప్రార్థించండి. అమ్మవారు తప్పకుండా మీ ప్రార్థనని ఆలకిస్తారు. భర్త మంచిగా ఉండాలి అంటే భార్య చేయాల్సిన పనులు ఇవే. స్త్రీలు నియమాలు పాటించి మీ భర్త పిల్లలతోటి ఆనందంగా జీవించండి. అలాగే స్త్రీలు పుట్టింటికి వెళితే తల్లి దగ్గర నుంచి ఏదో ఒకటి తెచ్చుకుంటారు. ఎంతో ప్రేమగా తల్లిదండ్రులు కూడా కూతురికి కావాల్సిన వస్తువులన్నీ కూడా సమకూరుస్తూ ఉంటారు. కానీ మహిళలు పుట్టింటి నుండి పొరపాటుగా కూడా ఈ వస్తువుల్ని తెచ్చుకుంటే భర్తకి హాని జరుగుతుంది. అంతేకాదు అత్తారింట్లో కష్టాలు కూడా ఎదురవుతాయని పండితులు కూడా చెబుతున్నారు. ఈ వస్తువులని ఎట్టి పరిస్థితిలో పుట్టింటి నుంచి తెచ్చుకోకండి. మరి ఆ వస్తువులు ఏమిటో ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఆడవారు పుట్టింటి నుండి తప్పనిసరిగా ఒక వస్తువుని తప్పకుండా తెచ్చుకోవాలి. అది శాస్త్రం చెప్తుంది. అది ఏమిటంటే అది తల్లిదండ్రుల ప్రేమ.
ఆడపిల్లలు ఎంత కావాలి అంటే అంత తెచ్చుకోండి. తెచ్చుకొని అత్తమామల దగ్గర చూపించండి. అత్తవారింటికి వెళ్ళిన తర్వాత వాళ్ళని తల్లిదండ్రులాగా భావించాలి. అత్తమామలు కూడా వాళ్ళ కూతురు కంటే ఎక్కువగా చూసుకోవాలి. కాబట్టి మహిళలు పుట్టింటి నుండి బోలెడంతని ప్రేమని తెచ్చుకొని ఆ అత్తారింట్లో ఆ ప్రేమని పంచండి. పుట్టింటి నుంచి తెచ్చుకోవాల్సిన చాలా ముఖ్యమైనది. అలాగే పుట్టింటి నుండి అత్తారింటికి తీసుకురాకూడదని శాస్త్రం చెప్తుంది. ఆడపిల్లలు పెళ్ళయినప్పటి నుండి ఆ అమ్మాయి ఇంటి నుండి అత్తారింటి నుండి పుట్టింటికి ఎప్పుడైతే వెళ్తారో ఏదైనా కొత్త వస్తువులు చూస్తే ఇది నా కోసమేనా, ఇది నాదేనా, ఇది నా కోసమేనా అని అంటారు. ఇది సాధారణంగా పుట్టింటి పైన ఉన్న హక్కు భావిస్తూ ఉంటారు. అలా తీసుకొని వెళ్ళే సామాన్లలో కిరాణా సామాన్లు, బంగారము, ఇంటి అలంకరణ వస్తువులు, తినుబండారాలు, అమ్మ చీరలు, ఆ నగలు వంటివి ఎక్కువగా ఉంటాయి. కానీ ఇలా అమ్మవారి ఇంటి నుండి కొన్ని వస్తువులని తీసుకెళ్ళకూడదు అని పెద్దవాళ్ళు అంటూ ఉంటున్నారు. మీరు ఇంతకు ముందును పుట్టింటి నుండి ఈ వస్తువులు తెచ్చుకుంటే వెంటనే వారికి తిరిగి ఇచ్చేయండి. మరి ఏ వస్తువులు తీసుకెళ్ళకూడదు ఇప్పుడు మనం తెలుసుకుందాము. దానివల్ల మీ పుట్టింటికి అత్తారింటికి కలిగే ప్రభావాలని అరికట్టండి. సాధారణంగా పెళ్ళైన ఆడవారు పుట్టింటికి వెళ్ళి వచ్చేవారు చాలా రకాల వస్తువులు తెచ్చుకుంటూ ఉంటారు. అందులో ముఖ్యంగా కొత్త దుస్తులు, స్వీట్లు, మసాలాలు, కిరాణా సామాన్లు, కారాలు, పచ్చళ్ళు, ఇలా అమ్మగారి ఇంటి నుండి సామాన్ని వాళ్ళ జ్ఞాపకంగా తెచ్చుకుంటూ ఉంటారు. అలాగే ఆడపిల్ల ఇంటికి పుట్టింటికి వచ్చినప్పుడు ఏదైనా వస్తువు ఆ వస్తువులను ఇచ్చేస్తూ ఉంటారు. అంతేకాకుండా పుట్టింటి నుంచి తీసుకోండి, ప్రతి చిన్న వస్తువు పైన కూడా ఎంతో మమకారం ఉంటుంది. పుట్టింటికి ఆడపిల్లకి ఉన్న సంబంధం విడదీయలేని సంబంధం.
అయితే పుట్టింటి నుంచి తెచ్చుకోకూడని వస్తువు మొదటిది పదునుగా ఉండే వస్తువులు. కత్తెరలు, కత్తులు, సూదులు, కత్తిపీట లాంటి వస్తువులను ఎప్పుడు కూడా పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. అలా తెచ్చుకుంటే భర్తకి శాంతి ఉండదు. పుట్టింటి నుండి మెట్టి నుండి మధ్యలో విభేదాలు ఏర్పడతాయి. చిన్న గొడవ కూడా పెద్ద గొడవగా మారుతాయి. కాబట్టి పదునుగా ఉండే వస్తువులు, ఇనుప వస్తువులని పుట్టింటి నుండి ఆడవారు అసలు తెచ్చుకోకూడదు. పలుగు, గొడ్డలి అసలు తెచ్చుకోకూడదు. ఎట్టి పరిస్థితిలో కూడా అసలు తెచ్చుకోకూడదు. పుట్టింటి నుండి మెట్టినింటికి అసలు తీసుకెళ్ళకూడదు. ఇలా చేశారంటే మీకు గొడవలు కలుగుతాయి. అత్తారింటి నుండి పుట్టింటికి దారి అసలు లేకుండా ఉంటుంది. కొంతమంది అమ్మలు కూతుర్లకి మసాలా సామాన్లు, వడియాలు ఇచ్చి పంపిస్తూ ఉంటారు. అలాగే పండించిన చౌకగా వచ్చింది అని చింతపండుని కూడా ఇస్తూ ఉంటారు. కానీ చింతపండుని, ఉప్పుని పొరపాటు కూడా పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. తెలియక చేస్తే భర్తకి అనారోగ్య సమస్యలు వస్తాయి. పుట్టింటికి మెట్టినింటికి మనస్పర్ధాలు వస్తాయి. వీటితో పాటు బియ్యం కొలవడానికి వాడే డబ్బాలను, అలాగే చాట, రోలు, రోకలి పుట్టింటి నుండి అస్సలు తీసుకోకూడదు. అలాగే తిరగలిని కూడా పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. మీ భర్త అన్ని విషయాలకి కోపం వస్తుంది. ఇలా తెచ్చుకుంటే మీ భర్తకు ఒత్తిడి పెరుగుతుంది. ఇంటిలో గొడవలు వచ్చే ప్రమాదం ఉంది. కొంతమంది పత్తి పండిస్తారు. అటువంటి వారు పత్తితోటి ఒత్తులు చేసి ఆ ఒత్తులు కూడా ఇస్తూ ఉంటారు. ఆ ఒత్తులని పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. తెచ్చుకుంటే భార్యాభర్తల మధ్య సమస్యలు వస్తాయి. అలాగే అత్తమామలతోటి విభేదాలు కూడా వస్తాయి. పుట్టింటి వారి సంపద హరించుకుపోతుంది. అలాగే కొంతమంది ఇళ్లల్లో కొబ్బరి చెట్టు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. కొబ్బరి ఆకులతోటి చేసిన చీపుర్లు పుట్టింటి నుండి ఆడపిల్లలు తెచ్చుకుంటూ ఉంటారు. కానీ అలా చీపుర్ని కూడా పుట్టింటి నుండి ఆడపిల్లలు తెచ్చుకోకూడదు. ఎందుకంటే చీపురు అనేది లక్ష్మీదేవి స్వరూపం, శుభ్రపరచడానికి ఉపయోగిస్తాం. కాబట్టి పుట్టింటి నుండి ఆడవారు మెట్టినింటికి చీపురుని అస్సలు తీసుకురాకూడదు. ఇక అమ్మ వాళ్ళ ఇంట్లో ఆకుకూరలు, కూరగాయలు, మిరపకాయలు పండించినప్పుడు వాటిని కూడా ఆడపిల్లకు ప్రేమగా ఇచ్చి పంపుతూ ఉంటారు. వీటిని కూడా అస్సలు తెచ్చుకోకూడదు. అలా చేదు వస్తువులను కూడా తెచ్చుకోకూడదు. కాకరకాయ, మెంతి కూర అస్సలు తెచ్చుకోకూడదు. అలాగే కారం పచ్చళ్ళు తెచ్చుకోకూడదు. సాధారణంగా పుట్టింటి వారి ఇంట్లో పండినవే కదా, ఎలాగో ఫ్రీనే కదా పండిస్తున్నాము అని ఎంతో ప్రేమగా ఇస్తారు. అయినా కూడా ఈ వస్తువులు పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. తెచ్చుకుంటే పుట్టింటికి అత్తారింటికి అసలు మంచిది కాదు. పుట్టినిల్లు చల్లగా ఉంటేనే కదా మీరు మెట్టినింటిలో హాయిగా ఉంటారు. కాబట్టి మేము చెప్పిన ఈ వస్తువులను పుట్టింటి నుండి అస్సలు తెచ్చుకోకూడదు. పుట్టింట్లో పూజా గదిలో ఉండే సామాన్లను, దీపం, కుందలు, గంట హారతి, పలు ఇలా సామాన్లు కూడా మెట్టినింటికి తీసుకురాకూడదు. ఇలా తెచ్చుకుంటే మీ పుట్టింటిలో లక్ష్మీదేవి ఉండదు, మీతో పాటు వెళ్ళిపోతుంది. కాబట్టి పుట్టింటి నుండి ఈ వస్తువులని తెచ్చుకోకుండా ఉంటేనే మంచిది. జై గురుదత్త. చూసారు కదండి. Thank you.
If you like this video, please like, share, subscribe. Thank you very much for watch this video.